State Bank of ఇండియాలో ఉద్యోగాలకు నోటిఫికేషన్. ప్రభుత్వ రంగానికి చెందిన ప్రముఖ bank State Bank of India నిరుద్యోగులకు తీపి కబురును అందించింది. పలు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రెడీ అయ్యింది. ఏకంగా ఒక వెయ్యి ఐదు వందల పదకొండు jobs ను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ను రిలీజ్ చేసింది. ఖాళీల సంఖ్య ఒక వెయ్యి ఐదు వందల పదకొండు. పోస్టుల వివరాలు: ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అండ్ డెలివరీ పోస్టులు నూట ఎనభై ఏడు, infra support and cloud operations పోస్టులు నాలుగు వందల పన్నెండు, నెట్వర్కింగ్ ఆపరేషన్స్ పోస్టులు ఎనభై, IT architect పోస్టులు ఇరవై ఏడు, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ పోస్టులు ఏడు, అసిస్టెంట్ మేనేజర్ సిస్టమ్ పోస్టులు ఏడు వందల ఎనభై నాలుగు. బ్యాక్ లాగ్ ఖాళీలు అసిస్టెంట్ మేనేజర్ సిస్టమ్ పోస్టులు పద్నాలుగు. జీతం వివరాలు: డిప్యూటీ మేనేజర్లకు అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల నుండి తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై వరకు ఉంటుంది. అసిస్టెంట్ మేనేజర్లకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల నుండి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు ఉంటుంది. అర్హత వివరాలు: B E, B Tech, M C A, M Tech, M S C ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం. వయస్సు పరిమితి డిప్యూటీ మేనేజర్ పోస్టులకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఏళ్లు, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు ఇరవై ఒక్క నుంచి ముప్పై ఏళ్ల మధ్య. ఎంపిక విధానం: రాత పరీక్ష, interview, document verification, medical examination. చివరి తేదీ అక్టోబర్ పది. దరఖాస్తు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు ఏడు వందల యాభై. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు చెల్లింపు మినహాయింపు.